Hi friends, welcome back to my channel అండి. ఈరోజు అయితే ఇల్లు క్లీనింగ్ అయితే చేస్తున్నా. ఎందుకంటే మొక్కు తీర్చుకోనికి అయితే వెళ్తున్నాం. మా ఇంటికలు అయిపోయినాక చాలా మొక్కులు అయితే అలానే ఉన్నాయి. మాకేందంటే మా ఇంటికలు అయిపోయింది, ఎక్కడికి వెళ్ళకూడదు, పిల్లల్ని తీసుకొని అదే కొండలు గుట్టలు ఎక్కకూడదు. ఇప్పుడైతే మంచిగా అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు దైవ దర్శనాలకైతే వెళ్తూ ఉన్నాం. చాలా మొక్కులు మొక్కున్నా, అవన్నీ అయితే ఒక్కొక్కటి నిదానంగా అయితే తీర్చుకోవాలి. సెలవు కూడా అందుకే వచ్చింది. 2-3 పనులు ఉన్నాయని చెప్పాను కదా, ఇది ఒక పని, ఇంకో 2 పనులు ఉన్నాయి. ఆ పనులన్నీ చేసుకుని అయితే సెలవు ముగించుకోవాలి. ఇప్పుడైతే ఇల్లు క్లీనింగ్ చేసేస్తా. అన్నీ శుభ్రంగా ఉండాలి కదా మొక్కు తీర్చుకోనికి. మళ్ళీ ఇప్పుడైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ అయింది. మీరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి.
ఫస్ట్ కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటే తర్వాత మిగతా అన్నీ ఈజీ అని అయితే చూస్తూ ఉన్నా. అలా ఉన్నాయి చాలా గ్లాసులు, ప్లేట్స్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ తోమేసి తర్వాత అయితే పేపర్స్ వేద్దాం అనుకుంటున్నా. అందుకని అయితే వాటిని అన్నీ అయితే కింద పెట్టేసిన, ఎక్కడి అన్నీ శుభ్రం చేద్దామని. అంతలేకే ఫుల్ ఆకలి అయిపోయింది. ఏమన్నా కడుపులో పడితేనే కదా ఫుల్ ఎనర్జీ వచ్చేదని అయితే ఫస్ట్ తిని తర్వాత నిదానంగా పని చేసుకుందామని అయితే నేను పిల్లలు అందరం అయితే తినేసేసినాం. ఇంకా బాగా ఎండ అయితే కాస్తా ఉంది. ఫస్ట్ కొన్ని బట్టలు బొంతలు అయితే పిండేసిన. మెయిన్ అన్నీ పిండుకోవాలి కదా, శుభ్రంగా ఉండాలని అయితే బొంతలు కూడా సగానికి సగం అయితే పిండేసిన. సాయంత్రం అయిపోయింది. అలా నాకు వచ్చిన విధంగా అయితే సింపుల్గా అయితే సర్దేసిన కిచెన్ అయితే. చాలా టైం పట్టింది. పిల్లలు కూడా చాలా అంటే చాలా విసిగిచ్చేసారు. ఒక మొక్కు తీర్చుకునేటప్పుడు అన్నీ శుభ్రంగా ఉండాలి కదా ఇంట్లోంచి. మళ్ళీ మిగిలిన బొంతలన్నీ అయితే నెక్స్ట్ డే అయితే పిండేసిన. ఒక్క రోజులో అయితే అన్నీ పిండలేను కదా. మా కన్నయ్య అయితే ఫుల్ డిస్టర్బ్ చేస్తూ ఉండు. చూడండి బకెట్లో కూర్చొని ఎగురుతూ ఉండు. ఎలాగలాగైతే సాయంత్రం కల్లా అన్నీ పిండేసిన. మా వారైతే ఇంకా పూజకు కావాల్సిన కొన్ని సామాన్లు అయితే బయటికి వెళ్ళి తీసుకొచ్చిండ్రు. ఎందుకంటే మెయిన్ నేనైతే ముడుపు కట్టాలనుకుంటున్నా, దానికోసం మళ్ళీ టెంకాయలు కొన్ని పూజ సామాన్లు అన్నీ కొత్తవి అయితే కొనుక్కొచ్చుకోవాలని అయితే నిర్ణయించుకున్నా. అంతలోపు ఇంట్లో అయితే ఫస్ట్ పూజ చేసి తర్వాత మాకు దగ్గరలో ఉన్న హనుమాన్ గుడికి అయితే వెళ్ళి టెంకాయ కొట్టాలని అయితే ఇంట్లో అయితే క్లీనింగ్ చేసుకున్నా కదా. ఇంకా పూజ గది కూడా క్లీనింగ్ చేసి మంచిగా అయితే సాయంత్రం పూజ చేద్దామని అయితే అంతా అయితే క్లీన్ చేస్తూ ఉన్నా.
దేవుని గుడి అంతా క్లీనింగ్ అయిపోయినాకైతే మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నా. మళ్ళీ పిల్లల్ని కూడా రెడీ చేసేస్తే గుడికైతే వెళ్ళాలని అయితే అనుకుంటూ ఉన్నాను. ఇంకా అంతలోకి పిల్లలు కూడా వచ్చి వాళ్ళు కూడా దండ పెట్టుకుంటూ మమ్మీ అంటే వద్దు నాన్న స్నానం చేసినాకైతే పెట్టుకోవాలని చెప్పి గబగబా అయితే నేను వెళ్ళి మళ్ళీ వాళ్ళకైతే రెడీ చేసేసిన. ఫైనల్గా అయితే ఇంట్లో పూజ అయితే అయిపోయింది. అరటికాయలు అయితే పెట్టేసిన నైవేద్యంగా. ఇంకా ఇప్పుడైతే మళ్ళీ మా ఇంటి ఎదురుగానే ఉంది మా ఇంట్లోనే తులసి చెట్టు, దాని దగ్గర అయితే ఒక దీపం అయితే వెలిగించిన.
ఇదైతే తిరుపతికి వెళ్ళే ముందు రోజు పూజ అయితే అయిపోయింది ఇంట్లో. రేపైతే తిరుపతికి వెళ్ళిపోతాము. ముడుపు కూడా కడతాను, రేపు కడతాను, ఈరోజు కాదు. ఫస్ట్ టైం కడుతున్నా. ఆ దేవుని దయాలు అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నా. ఓం నమో వెంకటేశాయ.
ఫస్ట్ టైం అయితే మొక్కు తీర్చుకునికైతే వెళ్తున్నాం. అంటే ఒక మొక్కు అయిపోయినాకైతే సెకండ్ మొక్కు కదా, మంచిగా జరగాలని అయితే హనుమాన్ కూడా కోరుకొని అయితే వస్తున్నా. నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తా. వీడియో అయితే కంటిన్యూ చేయండి, స్కిప్ చేయకండి.